ఆ సంబంధాలు దెబ్బతిన్నాయంట సింగపూర్ పై బురద ఇంకొక ఈనాడు వాళ్ళు రాజధానిలో రాజధాని ప్రాజెక్టు సింగపూర్ సిద్ధంగా లేదు మైత్రిని పునరుద్ధరించేందుకు ఆ దేశ పర్యటన వెళ్తున్నాను మైత్రిని పునరుద్ధరించడానికి సింగపూర్ దేశంతో సబ్సంబంధాలు వారితో దేశంతో సంబంధాలు నిలిపోయాయి వీళ్ళు చేస్తున్నారు ఇక్కడ మనం రెండు విషయాలు మాట్లాడాలి అసలు జగన్ గారికి సింగపూర్కి ఏంటి సంబంధము చంద్రబాబు నాయుడు గారికి సింగపూర్కి ఏంటి సంబంధం అంటే చిన్న పిల్లలు కూడా సింగపూర్ అంటే బాబు బాబు అంటే సింగపూర్ అనేది గుర్తుకు వస్తాయి ఎందుకైంది కూడా ప్రజలందరికీ తెలుసు సరే ఇప్పుడు జగన్ గారు ఏం చేశారు సింగపూర్ కి వారి దేశంతో మన దేశానికి సంబంధాలు దెబ్బతిన్నాయనేటువంటి పెద్ద పెద్ద కథనాలు రాశారు కదా ఒక్కసారి చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధాని రావడము రాజధానిలో ఈ ప్రాంతం కాదు ఆ ప్రాంతం కాదు శివరామ కృష్ణ కమిటీ అంట తర్వాత శ్రీ కమిటీ అన్ని పక్కన పెడితే తర్వాత అవన్నీ పెద్ద స్టోరీ ఎవరి పేరు కోసం ఎక్కడెక్కడ రాజధాని పెట్టారు పక్కన ఎవరి పేరు కోసము తర్వాత ఎక్కడ పెట్టాను ఎక్కడ రియల్ గా వచ్చింది అనేటువంటిది పక్కన పెడితే తర్వాత ఈ సింగపూర్ ప్రభుత్వంతో చంద్రబాబు గారు నాడన ప్రకారము సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అమరావతి రాజధాని నిర్మాణానికి ఒప్పందాలు వాళ్ళు అనేటువంటిది పెద్ద పెద్ద కథనాలు చెప్పి ప్రజల మైండ్ లో అంతా కూడా సింగపూర్ ప్రభుత్వం వచ్చి కడతాయి అనేటువంటిది మెదల్లో నాన్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా సింగపూర్ ప్రభుత్వం వస్తుంది తర్వాత జీవోలు అన్ని రిలీజ్ అయిన తర్వాత సింగపూర్ ప్రభుత్వంతో కాదు ఒక అసెంటా హా సిట్ సెంపు అమరావతి డెవలప్మెంట్ పార్ట్ ఇక్కడ వీళ్ళతో ఒప్పందాలు దులుచుకొని ఆ ఒప్పందాలను ఎవరికెంత మేలు జరగాల ఏంటి అనేటువంటి చూస్తే కళ్ళు బయలు కమ్ముతాయి ఎలా అంటే వీళ్ళు అక్కడ రెండు పరిణామం చెప్పారు ఒకటి ఏంటి మొదట్లో ఏమో సింగపూర్ గవర్నమెంట్ మాస్టర్ ప్లాన్ ఫ్రీగా ఇస్తా ఉంది సింగపూర్ గవర్నమెంట్ మనకి ఫ్రీగా ఇస్తా ఉంది మాస్టర్ ప్లాన్ చంద్రబాబు గారు కంపెనీ పేరుతో మాస్టర్ ప్లాన్ మనకి ఇచ్చినట్టు టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిలో ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు ఆ అనేటువంటి కంపెనీకి చంద్రబాబు గారి ప్రభుత్వం ఇచ్చింది దీన్ని రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కేంద్ర అధీనంలో ఉన్నటువంటి సంస్థ కాదు దీన్ని తప్పు తప్పుపడుతూ ఎలా ఇస్తారు నామినేషన్ పద్ధతిలో టెండర్ ఇవ్వకుండా అనేటువంటిది అంటే తనేమో మద్దతు ఫ్రీగా వాటది ఫ్రీగా ఇస్తుంది అని చెప్పారు తర్వాత ఇరవై పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు నామినేషన్ పద్ధతిలో వాళ్ళ అకౌంట్ జమ చేశారు ఇక రెండవది రాజధాని ప్రాంతానికి ఏదైనా స్టార్ట్అప్ ఏరియా ఉంటది ఏదైతే కోర్ ఏరియా ప్రధానమైనటువంటి ఘట్టం స్టార్ట్అప్ అనేది ఆ స్టార్ట్అప్ అనేది నార్మల్ బైక్ ల్యాండ్ ఉంది ప్రభుత్వం రైతులందరి దగ్గర రాబట్టుకొని వచ్చారు వచ్చిన తర్వాత వాళ్ళ రైతులకు ఏమి ఇచ్చారా ఇంకా తెలుసు వాళ్ళ ప్లాట్లు ఎక్కడ ఉండేది కూడా ఇంకా తెలియదు కానీ ఈయన మాత్రము ఆ సింగపూర్ కన్స్ట్రాక్షన్ కంపెనీకి పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలు స్టార్ట్అప్ ఏరియాగా నిర్ధారించి దాన్ని డెవలప్ చేయడానికి ఈ కన్స్ట్రాక్షన్స్ట్రాక్షన్ కి కట్టజెట్టాడు